తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు సిద్ధమైపోతున్నారు. ఈ రోజు అంకురార్పణ జరగనుంది. ఆలయ సన్నిధిలో సేనాధిపతి విశ్వక్షేణుడు పర్యవేక్షణలో రాత్రి ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్య అంకురార్పణ జరగనుంది. రేపటి ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా పదహారు వాహనాలపై స్వామిని ఊరేగిస్తారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన గరుడ సేవ, వచ్చే నెల ఒకటో తారీఖున రథోత్సవం, రెండో తేదీన చక్ర స్నానంతో బ్రహ్మోత్సవాలకు ముగింపు పలకనున్నారు. ఎస్, ఇక తిరుమల బ్రహ్మోత్సవాలకు సిద్ధమవుతోంది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రెవ్వర్మ జాయిన్ అవుతున్నారు. రెవ్వర్మ, సో ఇక ఈ రోజే అంకురార్పణ జరగబోతోంది. ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? భక్తులు ఏ స్థాయిలో వస్తారో మనకు తెలిసింది బ్రహ్మోత్సవాలకు. ఈ సమయం ఈసారి సంబంధించి సామాన్యులకు ఇబ్బంది లేకుండా ఎలాంటి అలర్ట్స్ ఇస్తున్నారు?
యశతీష్, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు ఈరోజు అంకురార్పణతో ప్రారంభమవుతాయి. రేపటి నుంచి స్వామివారి వాహన సేవలు ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనట్లుగా ప్రపంచవ్యాప్తంగా విశ్వ ప్రకటించడమే కాకుండా వాహన సేవలు రాత్రి పెదశేష వాహనంతో వాహన సేవల వైభవం విశిష్టత, స్వామివారి విశిష్టత ప్రారంభమవుతుంది. రోజుకొక వాహన సేవల, ఉదయం ఒక వాహన సేవ, రాత్రికి ఒక వాహన సేవ, మొత్తం పదహారు వాహనాల్లో స్వామివారు మాడా వీధిలో ఊరు ఊరేగుతూ భక్తులను కటాక్షించనున్నారు. అదే కాకుండా ఇరవై ఎనిమిదవ తేదీన స్వామివారి గౌడ గౌడ సేవ, అలాగే ఒకటో తేదీన రథసప్తమి వేడుకలను కూడా అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో అత్యంత విశిష్టమైన సేవ వచ్చి గౌడ సేవ. ఈ గౌడోత్సవం రోజున కోట్లాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు తిరుమలకు రానున్నారు. ఈ నేపథ్యంలోనే టీటీడీ కూడా అన్ని రకాల ఏర్పాట్లను చేసింది. దాదాపు మాడా వీధులు అన్నింటిలో కలిపి మొత్తం నలభై డెబ్బై ఐదు గ్యాలరీలను ఏర్పాటు చేసింది. ఒక్కొక్క గ్యాలరీలో ఐదు వేల మంది భక్తులు కూర్చొని వీక్షించేలా సదుపాయాలు కల్పించింది. అదే కాకుండా భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూ మాడా వీధిలో కూర్చొని, గ్యాలరీలో కూర్చొని వీక్షించేందుకు కూడా అన్ని రకాల సదుపాయాలను కల్పించడమే కాకుండా వాళ్ళకి అల్పాహారాన్ని కూడా ఏర్పాటు చేస్తూ ఆ విధంగా టీటీడీ అన్నప్రసాదం అన్ని రకాల చర్యలు అయితే చేపడుతూ ఉంది. అదే కాకుండా భక్తులు తిరుమలకు బ్రహ్మోత్సవాల సందర్భంగా దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చే అవకాశం ఉంది. తిలకించే నేరుగా మాడా వీధిలో వీక్షించే స్వామివారిని తిలకించేందుకు లక్షలాది మంది భక్తులు వస్తారు కాబట్టి తదనుగుణంగా టీటీడీ అన్ని రకాల ఏర్పాట్లను అయితే చేసింది. అలాగే ఆర్టీసీ అధిక యాజమాన్యంతో మాట్లాడించి ఆ ఎక్కువ బస్సుల సర్వీ బస్సు బస్సులు కూడా నడిపేందుకు కూడా టీటీడీ సన్నద్ధమవుతోంది. అది అలాగే అదే కాకుండా దాదాపు గరుడ సేవ రోజున అత్యంత విశిష్టమైనటువంటి సేవ గరుడ సేవ. ఈ గరుడ సేవ రోజున స్వామివారిని తిలకించే నేపథ్యంలోనే తిరుమలకు టూ వీలర్లను ఆ రోజు మాత్రం కట్టడి చేస్తూ కంట్రోల్ నిషేధించారు. దాదాపు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల మంది భక్తులు గరుడ సేవకు వస్తారు అని చెప్పేసి టీటీడీ భావించి అందుకు అనుగుణంగా ఏర్పాట్లను అయితే సన్నద్ధం చేసింది. అదే కాకుండా మాడా వీధులతో పాటు తిరుపతి తిరుమల మొత్తము, అలాగే తిరుపతి మొత్తం కూడా భక్తులు బ్రహ్మోత్సవాల వైభవాన్ని గుర్తొచ్చేలా సామాన్య భక్తుడు తిరుపతిలో అడుగెడతానే ఓహో స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉందని చెప్పి ఒక అనుభూతిని కలిగించేలా విద్యుత్ దీప అలంకరణలు సైతం తిరుపతి మొత్తం అలాగే తిరుమల మొత్తం ఏర్పాటు చేసింది. అంటే స్వర్గధామం తిరుమల అంటేనే కలియుగ స్వర్గధామంగా మార్చేలా టీటీడీ అన్ని రకాల చర్యలు అయితే చేపట్టింది. తదనుగుణంగా శ్రీవారి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందస్తు చర్యలు చేపట్టడమే కాక మరోవైపు భద్రతా చర్యలు కూడా చేపట్టారు. ఎన్నడూ లేని విధంగా ఈ ఈసారి డ్రోన్ టెక్నాలజీని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. డ్రోన్ టెక్నాలజీ ద్వారా ఎక్కడికక్కడ ఘాట్ రోడ్లో వాహనాల రాకపోకలు, అలాగే తిరుమలలో మాడా వీధిలో వాహనాలు, స్వామివారి ఉత్సవ వైభవం ఇవన్నీ కూడా భక్తులు సంచరించే ప్రాంతాలు అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు డ్రోన్ టెక్నాలజీ ద్వారా పర్యవేక్షిస్తూ ఎక్కడికక్కడికి భక్తుల ఇబ్బందులు లేకుండా తోపులాట్లు ఇవన్నీ లేకుండా కట్టడి చేసేందుకు పోలీస్ యంత్రాంగం అన్ని రకాల చర్యలు చేపట్టిందని చెప్పేసి టీటీడీ అధికారులు పోలీస్ అధికారులతో సమావేశం నిర్వహించి అన్ని రకాల చర్యలు అయితే చేపట్టారు. ఆ నభూతో నా భవిష్యత్తు అన్న రీతిలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఇవాళ అంకురార్పణతో విశ్వక్సేనుని పర్యవేక్షణలో అను అంకురార్పణతో బ్రహ్మోత్సవాల వైభవం ప్రారంభమవుతుంది. Satish.
Right, thank you Ravi Varma.